Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 31వ వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాము. ఆది అపోస్తుల ద్వారా దేవుడు జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలను మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఆదిమ సంఘము దినదినము విస్తరిస్తూ క్షేమాభివృద్ధి పొందుచు అనేక మంది సంఘములో చేర్చబడము, దైవకమైన కార్యాలను వెనువెంటనే వారు జీవితాలలో వారు పొందుకోవడం మనం చూస్తాం. ఆదిమ సంఘములో ఉన్న మరొక అద్భుతమైన అనుభవం ఏంటంటే, ఆదిమ సంఘములో ఉన్న వారందరూ కూడా ఆదరణ పొందారు. వారందరూ ఆదరించబడ్డానికి గల కారణము వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఆదిమ సంఘములోనికి ఎవరు వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు వచ్చినా వారందరూ కూడా ఆదరించబడ్డారు. తన స్వరక్తమిచ్చిన సంఘము ద్వారా ఎలాంటి స్థితిలో ఉన్న వారినైనా కూడా, ఎంతటి శ్రమలో ఉన్న వారినైనా కూడా ఆయన ఆదరించే దేవుడు. ఆదిమ సంఘములో ప్రతి ఒక్కరూ ఆదరించబడ్డారు. ఈ ఉదయకాలము మన చుట్టూ, మన ఎదురుగుండా అనేక మంది ఆదరణ లేక నిరాధారులుగా జీవిస్తున్నారు. ఎందుకు వారు నిరాధారులుగా జీవిస్తున్నారు అనంటే, వారి జీవితంలో కలిగిన అనారోగ్యాన్ని బట్టు, ఆర్థికాన్ని బట్టు, వారు చదువుకున్న ఉద్యోగాలు రాకపోవడాన్ని బట్టు, నిరుద్యోగాన్ని బట్టు, వారి జీవితంలో సరైనటువంటి నివాసము లేక, ఇలా చెప్పుకుంటూ వెళితే అనేకమైన పరిస్థితుల్లో వారిని చూచి చాలా మంది చులకనగాను, తక్కువగాను, వారిని చూసి మాట్లాడుతున్నప్పుడు వారి ఎడల చూపుతున్నటువంటి ఆ విధానాన్ని బట్టి చాలా మంది కృంగిపోయిన వారు, ఆదరణ కోల్పోయిన వారిని మనం లోకంలో చూస్తూ ఉన్నాం. ఆదిమ సంఘములోనికి ఎవరొచ్చినా కూడా వారు ఆదరించబడ్డారు. ఎందుకు వారు ఆదరించబడ్డారంటే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. మన దేవునికున్న పేరేంటంటే ఆయన ఆదరణకర్త, ఆయన ఆదరించే దేవుడు. ఆదరించడం అంటే అర్థమేంటి? మన కష్టములో మన ప్రక్కన నిలబడి మనల్ని ప్రోత్సాహపరుస్తూ నేనున్నాను అని చేయూతనివ్వడమే ఆదరణ. అలాగు ఆదరించగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అపోస్తుడైన పౌలు అంటాడు తిమోతికి రాసిన పత్రికలో, ఆయన నా ప్రక్కన నిలబడి ఆయన నన్ను బలపరిచి ఆదరించడని పౌలు గారు సాక్ష్యం ఇస్తారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త అయినటువంటి దేవుడు, మనము మంటివారిమని మనల్ని ఆయన జ్ఞాపకము చేసుకుని ఆయన మనలను ఆదరించే దేవుడు. వేళ ఈ ఉదయకాలము ఆదరణ లేని దానిగా, ఆదరణ లేనివాడిగా ఒకవేళ మీరు ఎవరైనా ఉంటే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని చదివినట్లయితే, ఒకరిని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్ములను ఆదరిస్తాను అని ప్రభువు వాగ్దానము చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ, ఆదరణ లేక కొట్టబడుచున్న దాన నేను నీలాంజనములతో నీ కట్టడములను కట్టుదును అని ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. ఉదయకాలము ఆదిమ సంఘములో అందరూ కూడా ఆదరించబడ్డారు. మరి ఉదయకాలము నేటి సంఘములో ఇటు ఆదరణ మనకు దొరుకుతుందా? ఇటు ఆదరణ మనం పొందగలుగుతూ ఉన్నామా? దేవుని వాక్యం తెలియచేస్తున్నట్లుగా సంఘములోనికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆదరణ దొరకాలి. లోకములో లేనిది, లోకము ఇవ్వలేనిది దేవుని సంఘము ఇవ్వగలిగింది. దేవుని సంఘములోనికి వస్తే ఎలాంటి వారినైనా కూడా ఆయన ఆదరించే దేవుడు. ఇదంటాడు, నా హృదయంలో విచారములు హెచ్చావుగా, నీ గొప్ప ఆదరణ నా ప్రాణానికి నెమ్మదిని కలగచేసింది. ఈ ఉదయకాలము ఆదరణ లేక కొట్టబడుతున్నారేమో, శ్రమల చేత, కష్టాల చేత, బలహీనతల చేత, ప్రతికూల పరిస్థితుల చేత, ఎలాంటి పరిస్థితుల మధ్యలో మీరున్నా, ఎలాంటి శ్రమల మధ్యలో మీరున్నా దేవుడు మనలను ఆదరించేవాడు. ఆయన ఆదరణకర్త. ఆయన ఆదరించినట్లు ఇంకా ఎవ్వరు మనల్ని ఆదరించలేరు. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు సాక్ష్యమిస్తూ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము నుండి చదువుదాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రినైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు, మేము ఎలాంటి ఆదరణ చేత ఆదరించబడుతున్నామో మా యొద్దకు వచ్చి వారిని ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనా మేము ఆదరించగలము. కొన్నిసార్లు శ్రమలు, కష్టాలు, బలహీనతలు మన జీవితంలో కలుగుతూ ఉన్నప్పుడు వాటిని బట్టి కృంగిపోవద్దు. ఆ కష్టములో దేవుడు మన ఎడల చూపించే ఆదరణని మనం అనుభవించగలిగితే ఆ పరిస్థితులన్నిటిలో నుండి మనము ధైర్యపరచబడతాము. దేవుని యొక్క ఆదరణను మనం పొందుతాం. లోకము ఇవ్వలేనిది, లోకములో దొరకని ఆదరణ దేవుని సంఘములో దేవుడు తన వాక్కు ద్వారా దేవుడు మనందరితో మాట్లాడి ఆయన మనల్ని ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు. ఆదిమ సంఘము ఎలాగైతే ఆదరించబడ్డదో, ఈరోజు మనము ఒకప్పుడు కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఉన్నప్పుడే ప్రభు దగ్గరికి వచ్చాం, ప్రభు మనల్ని ఆదరించాడు. అలాంటి బాధల్లో వచ్చిన వారిని మనం చులకనగా చూడొద్దు, తృణీకరించొద్దు. అలాంటి వారిని చూచినప్పుడు మనము వారిని ఆదరించవలసిన వారమై ఉన్నాం. అట్టి ఆదరణ దేవుడి ఉదయకాలం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సమస్తమైన ఆదరణ కలిగించే మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నారో, కృంగిపోతూ ఉన్నారో, ఆదరణ కోల్పోయి నిరాధారంగా ఉన్నారో వారందరినీ ఉదయకాలం మీరే ఆదరించమని, ధైర్యపరచమని, బలపరచమని, వారి జీవితాల్లో ప్రతి శ్రమలోనూ వారిని ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి మీ గొప్ప కార్యాలు చేయమని, ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన వారందరి జీవితాల్లో మీరే ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము వారి జీవితాల్లో కలగచేసి మీ ఉన్నతమైన కృపతో నడిపించి ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరే మాకు ఆదరణకర్తగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.